ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై కర్నూలు జిల్లాలో ఫిర్యాదు నమోదు చేశారు. ఇటీవల కర్నూలు జిల్లా పర్యటన నేపథ్యంలో చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపిన సంగతి తెలిసిందే. దీంతో చంద్రబాబుపై కేసు నమోదు చేయాలంటూ ysrcp రాష్ట్ర ప్రధాన కార్యదర్శి by ramayya ఆధ్వర్యంలో ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు కర్నూలు మూడవ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. nandhyala లో పర్యటించిన ముఖ్యమంత్రి తమకు ఓట్లు వేయకుంటే రేషన్, పెన్షన్ రద్దు చేస్తామని బెదిరించడం దారుణమని by ramayya అన్నారు. వయలేషన్ ఓత్ ఆఫ్ ఆఫీస్ కింద పరిగణించి సీఎంపై కేసు నమోదు చేయాలని ఆయన కోరారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ముఖ్యమంత్రి చంద్రబాబు ఐదు వేలతో ఒక ఓటును కొనగలిగే సత్తా ఉందని ప్రకటించడం ఎన్నికల ప్రవర్తన నియమావళి కింద వస్తుందని వైసీపీ నాయకులు గుర్తు చేశారు. దీనిపై ఎన్నికల కమిషన్ జోక్యం చేసుకుని చంద్రబాబు శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేయాలని వైసీపీ డిమాండ్ చేసింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.